136 జీవో ద్వారా
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. డిఎస్సి 2003కి పాత పెన్షన్ ని, డిఎస్సి 2003 పాత పెన్షన్ ని, న్యాయపరమైనటువంటి డిఎస్సి 2003 పెన్షన్ ని అమలు చేయాలి, అమలు చేయాలి.
వర్తింపచేయాలి, వర్తింపచేయాలి.
OPS అమలు చేయాలి.
పాత పెన్షన్, పాత pension. We deserve OPS. We want justice. We want justice. DSC 2000 ఉపాధ్యాయులకు, డిఎస్సి 2000 ఉపాధ్యాయులకు 7 మెమో 57 రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు. మన
జీవన భద్రతగా ఉన్నటువంటి పెన్షన్ రద్దు చేయడం జరిగింది. దాని స్థానంలో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము రావటం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల చేత 2004 కంటే ఉద్యోగ నియామకాలకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చి కొన్ని అనివార్య కారణాల చేత 2004 తర్వాత నియామకాలు జరిగినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు ఈ యొక్క సిపిఎస్ లోకి రావటం జరిగింది. ఈ నియామకాల ఆలస్యం కావడానికి గల కారణం ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ ఆలస్యం జరిగింది. దాని కారణంగా వీళ్ళు సిపిఎస్ లోకి వెళ్లారు. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేసినటువంటి కారణంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే 2003 కంటే 2004 కంటే ముందు నోటిఫై అయ్యి 2004 తర్వాత నియామకాలు జరిగినాయో వారిని పాత పెన్షన్ లోకి తీసుకురావాలని చెప్పి మెమో నెంబర్ 57ని తీసుకురావడం జరిగింది. ఈ మెమో నెంబర్ 57ని అమలు చేయడంలో దేశంలోని అనేకమైనటువంటి రాష్ట్రాలు అటువంటి వారిని పాత పెన్షన్ స్కీమ్ లోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ మన రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు కానీ సిపిఎస్ రద్దు చేయటానికి కానీ లేదంటే మెమో నెంబర్ 57 అమలు చేయటానికి కానీ ముందుకు రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని గ్రహించి ఏదైతే ఉపాధ్యాయుల ఆగ్రహానికి గురి కాకుండా 57 మెమోను అమలు చేసి వారందరినీ కూడా పాత పెన్షన్ స్కీమ్ లోకి తీసుకెళ్లాలని చెప్పి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ గా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. లేనటువంటి పక్షంలో ఆల్రెడీ మొన్న జరిగినటువంటి శాసన మండలిలో ఏదైతే ఈ రోజున మంత్రులు ఎమ్మెల్యేలు కూడా చెప్తా ఉన్నారు, మాది డబుల్ ఇంజిన్ సర్కారు, డబుల్ ఇంజిన్ సర్కారు అని చెప్తా ఉన్నారు. పైన కూటమి ప్రభుత్వం, కింద కూటమి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఇటువంటి పైన ఇంజిన్ ఇచ్చినటువంటి మెమో నెంబర్ 57ని క్రింద ఇంజిన్ ఎందుకు అమలు చేయదని చెప్పి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మన శాసన మండలిలో కూడా డిమాండ్ చేశాను. రేపు ఆగస్టు 2వ వారంలో కూడా శాసన మండలి సమావేశాలు జరుగుతాయి. ఖచ్చితంగా ఈ యొక్క 57 మెమో అమలు కోసం శాసన మండలిలో నా యొక్క వాయిస్ ని వినిపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సాయి శ్రీనివాస్, ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షులు మరియు ఫ్యాప్టో చైర్మన్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ కేంద్రాల వద్ద 2003 డిఎస్సి టీచర్లు అందరూ కూడా చేస్తున్న ఆందోళనకు పూర్తి స్థాయిలో అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా మద్దతు పలుకుతా ఉన్నాయి. దీనికి ప్రధానమైన కారణం 2003లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేటివ్ కారణాలతో 2004లో వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇచ్చారు. అయితే 2004 సెప్టెంబర్ 1 తర్వాత ఇచ్చినటువంటి సిపిఎస్ విధానాన్ని అమలు చేయడంలో వీళ్ళని కూడా ఆ పరిధిలో తీసుకురావడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలోనే అనేక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో మేము మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు దీని మీద న్యాయం చేస్తామని చెప్పి రెండు సమావేశాల్లో మాట్లాడి చివరికి వచ్చేసరికి వీళ్ళు కూడా జీపీఎస్ మేము మెరుగైంది అమలు చేస్తామని గత ప్రభుత్వం చెప్పడం వాళ్ళ యొక్క కపట నాటకానికి తెరతీశారు. దానికి అనుగుణంగానే గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఉపాధ్యాయ ఉద్యోగ రంగాలన్నీ కూడా ఏకతాటిపై నిలబడ్డాయి. ఈరోజు చూసినట్లయితే దేశంలో 16 రాష్ట్రాల్లో ఈ కొత్త పెన్షన్ స్కీమ్లో కాకుండా పాత పెన్షన్ స్కీమ్లోకే 2004 ఇచ్చిన మెమో నెంబర్ 57 అమలు చేస్తూ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈ రాష్ట్రంలో ఇంకా అమలు చేయడంలో మేనమేషాలు లెక్కించడంలో మేము కూడా ఇప్పుడు రోడ్ల మీద ఎక్కాం. తప్పనిసరిగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్ణయించి 2004 డిఎస్సి వాళ్ళందరికీ కూడా మన ఉపాధ్యాయులు కేవలం 6,500 మంది, పోలీస్ సోదరులు ఇతర డిపార్ట్మెంట్లు కలిపి 3,000 మంది, 9,500 మంది మాత్రమే ఈరోజు ఈ పరిధిలోకి వచ్చే వాళ్ళు ఉన్నారు. ఈ 9,500 మందికి న్యాయం చేసే వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఏకతాటిపై ఉండి 2004 వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ స్కీమ్ అమలు చేసే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి దీని మీద హెచ్చరిస్తా ఉన్నాం.
గోదావరి జిల్లా. మరి ఈరోజు 2003 డిఎస్సిలో అపాయింట్ అయిన టీచర్స్ అందరూ కూడా మరి ఏదైతే పిఎఫ్ఆర్డిఏ చట్టం 1/9/2004లో తీసుకొచ్చారు, మరి దానికి ముందు అపాయింట్ అయిన వీళ్ళందరికీ కూడా మరి సిపిఎస్ అమలు చేస్తా ఉన్నారు.
దాసు లోగో రావట్లే.
ఆ సిపిఎస్ ని అమలు చేయకుండా మరి OPS లోకి తీసుకురావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇటీవల 57 మెమో ఇచ్చింది. అది సుమారుగా 16, 15 రాష్ట్రాల్లో మరి అమలు అవుతా ఉంది. కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళకి OPS ని అమలు చేయాలని చెప్పి ఇవాళ మరి ఉమ్మడి జిల్లాల కేంద్రాల్లో ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నా కార్యక్రమానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ తరఫున పూర్తిగా సంపూర్ణమైన మద్దతు కూడా ప్రకటిస్తా ఉన్నాం. మేము జేఏసీ సమావేశాల్లో కూడా ఈ యొక్క విధానాన్ని వెంటనే రద్దు చేయాలి, పిఎఫ్ఆర్డీఏ చట్టాన్ని రద్దు చేసి సిపిఎస్ విధానాన్ని, అలాగే గత ప్రభుత్వం తీసుకొచ్చిన సిపిఎస్ విధానాన్ని, ఈ ఏ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ లేకుండా మాకు పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని చెప్పి మేము జేఏసీ తరఫున మరి డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాసు విను తిప్పు రావట్లే.
లేని పక్షంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇవాళ ఎమ్మెల్సీ గారు, పీడీఎఫ్ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, రాష్ట్ర వ్యాప్త నాయకులు ఉన్నారు. వీళ్ళందరితో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా మరి ధర్నాలు మరి చేపట్టడానికి కూడా మేము ముందుకు తీసుకెళ్తామని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తూ సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం 57 జీవో ప్రకారం ఈ 2003 డిఎస్సిలో అపాయింట్ అయిన టీచర్స్ అందరికీ కూడా OPS విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తాం.
కట్టా శ్రీనివాసరావు, 2003 డిఎస్సి టీచర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్. ఈరోజు కేంద్రం ప్రభుత్వం 2020లోనే మెమో 57 ద్వారా 2004 ఆ సిపిఎస్ డేట్ అపాయింట్ డేట్ కంటే ముందుగానే నియామకం నోటిఫికేషన్, పరీక్షలు, రాత పరీక్షలు, ఫలితాలు అన్నీ అయినప్పటికీ కూడా నియామకం ఆలస్యమైన అభ్యర్థులకి OPS ఇచ్చే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ 57 ద్వారా 2020.